ఉన్నారు. నేను Korada Suryanarayana. మన ఎత్తిక దక్షిణేతలోన దక్షిణాద్రి కథలోన ఎర్రరాజు రాఘవయ్య ఆలమంద మేపేటప్పుడు అప్పుడు వర్షాలు లేక ధనుమకొండలోని ఆలమంది మేపుతుంటే వర్షము లేదు. మరి ఒక మంగపెక్కేసి మంద మీద పెట్టి, తుంగ పెక్కేసి దూడల మీద పెట్టి, ఎల్తిరి పెక్కేసి ఎడ్ల మీద చూపిందనేసి అప్పుడు మన పెద్దలు చెప్పేవారు. అలా గురువులు చెప్పినటువంటి పూర్వ ప్రకారంగా ఇది ఎర్రయ్యరాజు ఆ తిరుమూర్తులు వచ్చి మారువేషాల మీద నాయన నెల్లూరు మీద నెలకముమ్మాట వర్షాలు కురుస్తున్నాయి అని ఆ లేగులు చెప్పడాకు వచ్చేటప్పుడు వాళ్ళు కంచు పల్లెల్లోను కానీ, బంగారం పల్లెల్లోను కానీ, ఇత్తడి పల్లెల్లోను కానీ, రాగి పల్లెల్లోను కానీ భోజనం మేము చెయ్యమన్నారు. ఇల్తరాకులు తెచ్చి ఇత్తడి పల్లెలు చేసి, ఉక్కు బద్దలు చేసి, ఇనుము ఈనులు చేసి, ఎల్తిరాకులు తెచ్చి మాకు ఇల్తిరి పల్లెలు మూడు పల్లెలు తయారు చేసి భోజనం పదార్థాలు పెట్టినట్టుగైతే మేము భోజనాలు చేస్తామన్నారు. ఇది ఎల్తిరాకు. ఇది మన దక్షిణాద్రి మీద ఎత్తికి దక్షిణాది మీద కథలో ఉన్నటువంటి ఎల్తిరి తుప్ప ఎల్తిరాకు మూడు పల్లెలు తయారు చేసి ఆ విష్ణు బ్రహ్మ మహేశ్వరులు ముగ్గురికి కూడా మారువేషాల మీద మంద మీద వచ్చిన వాళ్ళకి
ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, చాలా చిన్నవి.
ఇందులోను మళ్ళా ఇదంతా ఆకు కాదు, ఇది ఒక జడ్డ. ఇది ఆకు కాదు, ఇది ఇది ఒక జడ్డ. ఇందులో ఉంది ఈ రెప్ప, ఈ రెప్పలో ఉంది మళ్ళా చిన్న ఆకు. ఇది ఇది ఒక జంట. ఇది ఇందులో మళ్ళా ఆకు ఎంత ఉండదండి, కంట్లేసినా కనబడదు. ఇదిగో ఈ ఏను కంటినటువంటి ఆకు. ఎల్తిరి పల్లెలు తయారు చేసి తిరుమూర్తులకు భోజనాలు పెట్టినటువంటి యాదవరాజులు ఆనాడు అంత సత్యభోగులు ఉండేవారు. ఓం నమోన.
ఎల్తిరాకు, ఎల్తిరాకు ఇది
ఎల్తిరాకులు ఎవులాలు ఎల్తిరాకు ఎల్తిరి తుప్ప.
విన్నారు కదండి, ఇదే ఎల్తిరాకు. ఎల్తిరాకు ఇది సామాన్యంగా ఎక్కడ ఉండదన్నమాట, ఒక రేరు, ఎక్కడో మొలుస్తుంది అనమాట. ఇది ఎల్తిరాకు, చాలా చిన్న ఆకు, చాలా చిన్న ఆకు. చాలా ఓకే, బాయ్. ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అంతే, మరి ఇంకేం లేదు. ఓకే, జై గంగా భవాని, జై యాదవ్, బాయ్.